Hi hello, welcome to Ide Nijam T V. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ ఒక కొత్త మ్యూజియం మీకు చూపెట్టబోతున్నాను. అంటే సాధారణంగా మ్యూజియం అంటే పాత పాత విగ్రహాలు, రాజులు వాడిన కాలం నాటివి, ఇవన్నీ చూసి మనం తెలిసే ఉంటుంది. సాలార్జంగ్ మ్యూజియం లైక్ ఇట్లా కొన్ని మ్యూజియంలు అంటే పాత వస్తువులు కావచ్చు, అప్పట్లో జనాలు వాడిన వస్తువులు కావచ్చు. అయితే ఈ మ్యూజియం చాలా ఫేమస్. ఎంతటి ఫేమస్ అంటే ఇప్పుడు నేను కూర్చున్న బైక్ చూసారా, ఇలా ఒక wacky cars and wacky bikes అంటే ఒక నమూనాను తీసుకొని దాంతోపాటు ఒక స్ట్రా ఒక స్క్రాప్ వస్తువులతోన డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వెహికల్స్ని తయారు చేసే మ్యూజియం ఇది. ఇది హైదరాబాద్లో బహదూర్పుర ఏరియాలో ఉంటుంది. The famous Sudhakar cars museum అంటే ఎవరైనా చెప్పేస్తారు. అయితే ఇప్పుడు ఆ మ్యూజియంలోనే మనం ఉన్నాము. ఇక్కడ చూసుకుందాం, మీకు అన్నిటినీ కూడా చూపిస్తాను. ఈ మ్యూజియం వచ్చేసి guinness world record కూడా ఆయన హోల్డ్ చేస్తున్నారు. అంటే ఈ మేకింగ్లో కావచ్చు, కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకున్న కార్స్ కావచ్చు, పలు రకాల ఒక వన్ ఫిఫ్టీ టైప్స్ పైన అంటే నూట యాభై రకాల పైనే కార్లు ఉన్నాయి. అలా బైకులు కావచ్చు, ఒక వార్ మెమోరియల్ యుద్ధం సమయంలో తీసుకున్న కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే చూ అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక నమూనా తీసుకొని ఇలా అంటే ఒక రాడ్స్ కానీ పాత వస్తువులు కానీ అంటే ఆయన ఇంటెలిజెన్స్తో అంటే ఇంజనీరింగ్ స్కిల్స్తో వీటన్నిటిని కూడా మనకు తయారు చేసి ఇక్కడ మ్యూజియం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఇక్కడ ఏమేమి ఉంటాయి, wacky cars అంటే ఇక్కడ ఏ కాన్సెప్ట్ మీద కార్స్ ఉంటాయి అంటే ఒక brinjal camera, cricket ball car అంటే వీటన్నిటి నమూనా తీసుకొని బాల్ రూపంలో కాల్ కార్ కావచ్చు, ఒక బ్రింజాల్ రూపంలో కార్ కావచ్చు, ఇలా ఒక్కొక్క టైప్ ఆఫ్ మోడల్గా తీసుకొని ఉన్నారు. దాన్ని తయారు చేసి ఇక్కడ ప్రదర్శనకు ఉంచుతారనమాట. కామన్గా దీనికి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది, సంథింగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెద్దలకైతే, చిన్నపిల్లలకైతే హండ్రెడ్ రూపీస్, ఫారినర్స్ కంటూ ఇంకొక కొన్ని టికెట్స్ పెట్టున్నారు. అండ్ ఇది వచ్చేసి ఫర్ సోషల్ కాజ్ దేని గురించి అనేది ఇక్కడ దాని హిస్టరీ ఉంటుంది. ఈ సుధాకర్ cars museum ఎప్పుడు స్టార్ట్ అయిందని హిస్టరీ అయితే ఇక్కడ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం లోపలికి వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా అంటే ఏదో ఒక వస్తువుతోన ఏదో ఒక type of car or bikes కావచ్చు, చిన్న చిన్న ట్రైన్స్ కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు, అవన్నీ కూడా తయారు చేస్తున్నారు. అంటే మనకి ఎంట్రన్స్లో ఇందాక చూసుకున్నాం కదా, ఎంట్రన్స్లో ఇది వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే కార్ ఒక ముందు పార్ట్, ఇది ఒక సెల్ఫీ పాయింట్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే ఒక cycle, different type of cycle. అంటే మామూలుగా ఈ మోబుల్ కాదు, అన్ని మోబుల్ ఉండవు, కొన్ని మాత్రమే మోబుల్ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఆ డిజైన్ అదొక ప్యాషన్తో ఆయన ఆ మొదలుపెట్టినట్టు మనకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక నార్మల్ బైక్కి ఒక షూ లాంటి సపరేట్ ఎక్స్ట్రాక్టర్ అనమాట ఇది. అంటే కూర్చోవచ్చు మనం, కొన్ని సినిమాలో చూస్తాం కదా పక్కనే ఎక్స్ట్రాక్టర్ ఉంటుంది, దాని దాంట్లో కూర్చొని పోయేది. అంటే ఆ కాన్సెప్ట్ షూ కాన్సెప్ట్లో తీసుకున్నారు. అండ్ ఇదే అదే మెథడ్లో ఇక్కడ వచ్చేసి హై హీల్స్ అనమాట. సాధారణంగా ఆడవాళ్ళు వేస్తుంటారు కదా హై హీల్స్, ఆ హై హీల్స్ కాన్సెప్ట్. అండ్ ముఖ్యంగా ఈ ఓవరాల్గా ఇదంతా కూడా వీటన్నిటిలో కూడా హైలైట్ ఆఫ్ the museum ఏంటంటే ఈ జియాంట్ కార్ అనమాట. ఇది అతిపెద్ద కారు ఈ షెడ్లోనే మామూలుగా ఒక vintage look and vintage car. అంటే వింటేజ్ కార్ అంటే పాతవి ఆ మొదట్లో అంటే వా ఏవైతే కార్స్ తయారీ ప్రారంభమైందో ఆ మొదట్లో తీసుకున్న కార్ మోడల్ ఇది. ఇది షెడ్ మొత్తంలోనే అంటే ఈ మ్యూజియం మొత్తంలోనే బిగ్గెస్ట్, చాలా పెద్దది. అండ్ ఇక్కడ చూడొచ్చు మామూలుగా ఇది స్కూటర్ అనమాట. చూడండి అంటే కాన్సెప్ట్ ఎంత యూనిక్ కాన్సెప్ట్. ఇలా ఇక్కడ హ్యాండిల్ అండ్ అలాగే మధ్యలో గ్యాప్ ఇచ్చి అక్కడ బ్యాక్ దీని బ్యాక్ పార్ట్ డిజైన్ చేసి ఉన్నారు. అంటే మా సాధారణంగా ఒక ఐడియాని ఎంత వైడ్ స్ప్రెడ్గా వాడచ్చు, అంటే మన క్రియేటివిటీ లెవెల్ని ఏ విధంగా అయినా చూపించవచ్చు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఈ మ్యూజియం అని చెప్పుకోవచ్చు. చాలామందికి కూడా లోకల్ హైదరాబాద్ పీపుల్స్కి చాలామందికి ఈ మ్యూజియం పరిచయమే ఉంటుంది. మామూలుగా మన నేషనల్ హైవే మీద ఏదైతే వేరే దగ్గర ఇప్పుడు ఈ కర్నూలు సిటీ నుంచి హైదరాబాద్కి ఎంట్ర ఎంట్రన్స్ ఇచ్చాక ఆరాంఘర్ నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు ఇది బయట నుంచి చాలామందిని ఆకర్షిస్తూ ఉంటుంది. అంటే ఈ ఇందాక పెద్ద కార్ అని చెప్పుకున్నాం కదా, అది అందరికీ కనబడుతుంది. ఇక్కడ అంటే ఒక టాయిలెట్, ఒక టాయిలెట్ మోడల్ కార్ అనమాట. అంటే దేన్ని కూడా ఏది కాదేది కవితకు అనర్హం అన్నట్టు కాదేది కళకు అనర్హం, క్రియేటివిటీకి ఏది అనర్హం కాదు, ఏదైనా చేయొచ్చు అనే విధంగా ఇక్కడ రూపొందించారు అని జరిగింది. అండ్ ఇది వచ్చేసి సేమ్ అలాంటి ఒక పెద్ద కార్ లాగే ఒక పెద్ద బైక్, జియాంట్ బైక్ అనమాట. అంటే సాదా చూడొచ్చు మామూలుగా నా హైట్కి మించి డబుల్ అంటే మామూలుగా ఒక ఫ్లోర్ పై అంత ఉంది. సాధారణంగా అంటే ఇవి ఇవన్నీ మూవబుల్ కాదు, జస్ట్ వీళ్ళ క్రియేటివిటీ లెవెల్స్. అంటే ఇక్కడ కూర్చొని చాలామంది ఒక సెల్ఫీ పాయింట్ లాగా చిన్నపిల్లలకు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇది ఒక మంచి చక్కటి ఆహ్లాదమైన ప్లేస్. ఎట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ అనుభూతి ఉంటుంది. అంటే ఇంత ఇంత పెద్ద వస్తువులు ఒక కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్సెప్ట్తో కూడా వీటిని తయారు చేస్తారా, ఇలాంటివి కొన్ని కాన్సెప్ట్ తీసుకొని ఇలా చేస్తారా. అండ్ ఇంకోటి ఓవరాల్ ఇండియా మొత్తంలోనే wacky cars తయారు చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారంటే సుధాకర్ గారు అని చెప్పొచ్చు. And only one and only museum ఇది. ఇంకా ఇక్కడ అంతా ఒక ఆడుకునే ప్రదేశం కావచ్చు. అండ్ ఇది ఓల్డ్ మోడల్ ట్రక్, అంటే దేశ విదేశాలకు సంబంధించి కావచ్చు లేదా ఇండియాకు సంబంధించి కావచ్చు, ఏదైనా ఆయనకు నచ్చింది చేసుకుంటూ పోవడమే. ఇక్కడ అంతా ఒక టీం ఉందని చెప్పారు. ఆ ఇంజనీరింగ్ స్కిల్స్, ఆ టీం మొత్తం కలిసి కూడా ఇక్కడ ఈ వీటన్నిటిని తయారు చేస్తారనమాట. వీటన్నిటిని తయారు చేస్తారు. అలాగే వీటన్నిటిని కూడా మ్యూజియంలో భాగంగా ఇక్కడ షోకి పెడతారు. అండ్ ఇంకా మరికొద్దిగా లోపలికి వెళ్దాం. మనకి ఇది లోపల నుంచి అది నార్మల్ ఎంట్రీ. అండ్ ఇక్కడ నుంచి ఓవరాల్ మెయిన్ మ్యూజియం స్టార్ట్ అవుతుంది. చూడండి, ఒక పాత వస్తు మా పాతకాలం నాటి స్కూటర్లు, అంటే అప్పట్లో మొదటి దశలో యూజ్ చేసిన స్కూటర్లు, వాటిని అలాగే సేకరించడం కావచ్చు, వాటిని సేకరించడం కావచ్చు, అలాగే ఇక్కడ నా నమూనాలు పెట్టడం కావచ్చు, వ్యూవర్స్కి విజిటర్స్కి ఒక అనుభూతిని ఇచ్చే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. అంటే మామూలుగా ఇవన్నీ కూడా ఏదో యుద్ధంలో పాల్గొనేటట్టు లేకపోతే ఆ కాలంలో ఉన్నట్టు ఇక్కడ రాసింది. Dirt bike Yamaha R X hundred designed and manufactured in the year, ఎక్కడిది ఆఫ్ రింగర్. అయితే అంటే పాత మనం చూడలేని కార్లు, మామూలుగా మనకి ఇప్పుడు రోడ్ల మీద ఇవి కనబడవు. కాకపోతే ఈయన వీళ్ళు తయారు చేసి ఆ మోడల్ని తీసుకొని తయారు చేసి ప్రతి ఒక్కదానికి కూడా ఇట్లా డీటెయిలింగ్ పెట్టారనమాట. అండ్ ఇలా కొద్దిగా ముందరకు వస్తే ఇక్కడ world war two paradrop collapsible bike, అంటే తీసేయచ్చు, డిస్మాంటిల్ చేసి పెట్టింది, లేకపోతే సేకరించింది కూడా అయి ఉండొచ్చు. Different different types of bikes. And ఇంకా మెయిన్గా అంటే వీటికి సంబంధించి వెనకాల పోస్టర్స్ అయితే మనం చూడొచ్చు అనమాట. అంటే దీన్ని ఏ విధంగా వాడతారు, వీటిని ఏ విధంగా వాడతారు అనే కూడా మనకు తెలియాలి. అంటే నార్మల్గా ఏదో పెట్టేసామని కాకుండా డీటెయిలింగ్, ఆ చిన్న హాఫ్ లింగర్ జీప్ అని ఇందాక అనుకున్నాం కదా, అది అక్కడ అంటే అట్లా ఒక నలుగురు కలిసి వెళ్ళే అంత కెపాసిటీ ఉంటుంది. అండ్ ఆ పక్కనే folding bike, folding motorcycle hundred C C Velar. And ఇక్కడ చూడొచ్చు అది దానికి సంబంధించి ఇది ఇది ఫోల్డింగ్ బైక్ అనుకుంటాను. Willys Junior world war two అని ఇక్కడ రాస్తుంది. అంటే paradrop collapsible motorcycle folding, అంటే దీన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు. వార్ ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ టైంలో ఈజీగా క్యారీ చేయొచ్చు. అంటే ప్రతి ఒక్కటి అంటే అప్పట్లో వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి యుద్ధంలో ఎలా తయారు చేశారో వీళ్ళు కూడా దాన్ని సేకరించ సేకరించారని మనకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ అంతా ఫోర్డ్ జీపు, ఫోర్డ్ కంపెనీ ఆ టైంలో యూజ్ చేసిన వాహనాలు. అండ్ ఇటు సైడ్ వస్తే మన రైట్ సైడ్ వస్తే మారుతి వ్యాన్ ట్రాంప్ షేప్ అని ఉంది ఇక్కడ.
ఇక్కడ ఈ కార్ని చూసుకోవచ్చు, ఒక డిఫరెంట్ టైప్ కారు. అంటే మూడు మామూలుగా మనం మూడు టైర్లతో ఒక ఆటోలో చూసి ఉంటాం, కానీ ఈ కార్ మోడల్ని అయితే ఇక్కడనే చూడొచ్చు అనమాట. అంటే ఇది ఒక డిఫరెంట్ ఒక కార్ అనమాట. సాధారణంగా నాలుగు టైర్లు మొదలుకొని ఆరు టైర్లు అట్లా ఉంటాయి, కానీ లేదా నాలుగు టైర్లే సాధారణంగా మనం చూసేది, కానీ ఇక్కడ మూడు టైర్లది. అండ్ ఇది వచ్చేసి మారుతి వ్యాన్ ట్రామ్ షేప్ రెండు వేల పద్నాలుగు డేట్ ఫిఫ్టీన్ టు రెండు వేల పద్నాలుగులో తయారు చేశారు. అంటే వీళ్ళు తయారు చేసిన డేట్స్ కావచ్చు, ఇవన్నిటినీ కూడా డీటెయిలింగ్గా రాసి పెట్టారు. రాసి పెట్టారు అంటే ఎప్పుడు తయారు చేశాము, ఎంతమంది దీనికి వర్క్ చేశారు, అలాగే ఎంత టైం తీసుకుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఓన్గా ఓన్ ఐడియాస్తో ఓన్ ఐడియాస్తో కన్స్ట్రక్ట్ చేసి చేయాల్సింది కాబట్టి వాటన్నిటి కూడా చెప్పారు. అండ్ ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మామూలుగా సా లోపలికి ఇంకా ఉన్నాయి. మనం ఇక్కడ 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 వెళ్ళిపోదాము ఒకసారి. ఇటు వచ్చేస్తే ఇటో సెక్టర్. అండ్ ఇక్కడ మెయిన్గా లాస్ట్ ఇయర్ గణపతి ఉత్సవాలప్పుడు ఈ కారు ఇక్కడున్న ఈ ఈ స్ట్రక్చర్ చాలా ఫేమస్ అయింది. అంటే సుధాకర్ గారు ఏదైనా కాన్సెప్ట్ని తీసుకొని చేయగలరు. అంటే ఆ టైంకి ఏదైనా కూడా, అంటే రీసెంట్గా అయోధ్య రామ్ మందిర్ మోడల్ వాహనం కూడా చేశారు. సేమ్ ఇది వినాయక చవితికి, అంటే వినాయకుడి ఒక స్క్రాప్ ఐటమ్ అంతా తీసుకొని కూడా దాన్ని ఒక ఒక షేప్ ఇచ్చారు. అంటే ఎగ్జాక్ట్గా మూషిక వాహనం మీద వినాయకుడు అనే కాన్సెప్ట్ని తీసుకొని చేసినట్టున్నారు. అంటే ఇలాంటివి కోకోలలు ఓవరాల్గా ఈ మ్యూజియంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. చాలామంది కూడా వస్తుంటారు, విజిట్ చేస్తుంటారు. అండ్ ఇది వచ్చేసి ఓవరాల్గా థర్డ్ సెక్టర్ అనమాట. ఇక్కడ వచ్చేసి wooden body Rolls Royce car, మనం పాత సినిమాల్లో లేదా హాలీవుడ్ టైంలో చూసి ఉంటాము అట్లాంటివి. అలాగే మనకి ఇప్పుడు కనబడవు అనమాట. బా మామూలుగా ఇప్పుడు బయట దొరికే కూడా కావు ఇవి. ఈ సైకిల్స్ చూడండి అప్పటి కాలంలో, అంటే మొదటి ఇన్వెన్షన్ స్టార్టింగ్లో ఎప్పుడైతే ఇన్వెంట్ చేశారో వీళ్ళని వీటిని ఇన్వెంట్ చేశారో ఆ టైంలోని కార్స్ ఇవన్నీ. అంటే ప్రతి ఒక్కటి కూడా ఈయన సొంతంగా సేకరించడం లేదా తయారు చేయడం జరుగుతుంది. అంటే ఒక కారు ఎక్కడా లేని ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ చూడాలంటే sudhakar car museum అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ బస్, ఒక వింటేజ్ బస్, మామూలుగా మనం కార్లోనే చూసాము. అండ్ వింటేజ్ బస్ దాని లైట్స్ కావచ్చు, దాని బాడీ షేప్ కావచ్చు, ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే ఆ టైంలోకి టైం ట్రావెల్ చేసినట్టు ఇట్లాంటివి కొన్ని మ్యూజియాలు మనకి ఆ టైం ట్రావెల్ చేసినట్టు కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంటారు. అంటే ఆ టైంలో ఎలా ఉంటుండే అనే దానికి ఈ మ్యూజియం ఒక ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చూడలేనివన్నీ కూడా. ఇంకా అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది ఇది ఒక వింటేజ్ కారు. అండ్ ఇంకాస్త లోపలికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా చిన్నపిల్లలు కావచ్చు, family members, all day spots, చాలా మంచి స్పాట్ ఇది. ఒక నాలెడ్జ్ ప్లస్ వాటికి తగిన వివరాలు అవన్నీ తెలుస్తుంది. అండ్ ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ వస్తే ఇక్కడ ఉన్న బైక్స్, ఇవి మనం కొన్ని కొన్ని హాలీవుడ్ మూవీస్లో చూస్తూ ఉంటాము. ఆ బైక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే A to Z bikes, cars వీళ్ళందరూ కూడా ఇవన్నిటిని కూడా ఇక్కడ సేకరించి పెట్టారు. ఆ పైన పోస్టర్లో చూస్తే అవి నడిపే తీరు, అప్పుడు నడుపుతున్న పర్సన్స్ కనబడతారు మనకి. ఈ ఎట్లా అంటే అంటే ఇవి వచ్చేసి నమూనాలు కాదు, ఇవి మ్యా ఆల్రెడీ రన్ అయినవి. అక్కడ మనకు అర్థమవుతుంది ఆ ఇంజన్, వాటి స్టైల్, ఇవన్నీ చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. అంటే ఆల్రెడీ యూజ్ చేసినవి అయి ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సీట్ ఉన్న కార్ సీట్ లాంటిది ఉన్న బైక్ ఇక్కడ మనకుంది. బుల్లెట్ ఒక యావెంజర్ స్టైల్లో ఇక్కడ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అంటే చిన్న చిన్న ఇవన్నీ చిన్నగా కనబడుతున్నాయి కానీ ఆ టైంలో ఇవి ఇవనేది చాలా పాపులర్ వెహికల్స్ అనమాట. చాలా పాపులర్ వెహికల్స్ అవన్నీ కూడా సేకరించి పెట్టుకున్నారు. అంటే different types of cars and bikes చూడాలి అనుకుంటే, వాటిని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే, ఇవన్నీ ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ మ్యూజియం చాలామందికి ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ ఇక్కడ దిక్కు మన రైట్ సైడ్ చూసుకుంటే కనుక ఆయన main wacky cars and bikes అని అంటారు కదా, వేకి అంటే ఒక నమూనాను తీసుకొని దాన్ని తయారు చేయడము. అండ్ రైట్ చిన్న చిన్న లిప్స్టిక్ మోడల్ కావచ్చు, lipstick model vehicle and hand purse model vehicle. అంటే దాంట్లో కింద అంటే ఏదో ఒక బాడీ, మామూలు ఇప్పుడు ఒక ఆటో బాడీ ఉంటుంది కదా, ఆ బాడీ అంతా తీసేసి దాన్ని చేసిస్ తీసుకొని దాని మోడల్ని దీనికి అడాప్ట్ చేయడం, దీనికి అటాచ్ చేయడం, అలాగే ఒక చేసిస్ అవన్నిటిని బేస్ చేసుకొని వీటిని తయారు చేయడం. అక్కడ హై హీల్స్ అండ్ ఇక్కడ అండ్ ఇది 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 కూడా చాలా డిఫరెంట్ ఉంది ఇక్కడ. అంటే ఓవరాల్గా సోఫా సెట్ మొత్తం, అంటే మామూలుగా మనకు ఇంట్లో చూస్తాము, దాన్ని కూడా కార్ కాన్సెప్ట్ చేసేసిండు. అండ్ ఈ అంటే ఒక మూడు పార్ట్లుగా మెయిన్గా ఫోర్ పార్ట్స్గా ఉంది ఈ మ్యూజియం మొత్తం. మనం మూడు చూసేసాము, ఇది వచ్చేసి నాలుగు. అండ్ ఇక్కడ కూడా టైప్ ఆఫ్ పెన్సిల్స్, అంటే ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్ చూసుకుంటే బుక్ కావచ్చు, బుక్ మోడల్, అది కూడా ఒక చిన్న వెహికలే, బుక్ కావచ్చు, అలాగే పెన్సిల్ కావచ్చు. ఈ సెక్టర్ అంతా షార్ప్నరు, పెన్ను, ఎరేజర్. అంటే బుక్ కార్ ఇక్కడ రాసింది మనకు, book car engine fifty C C thirty K M P H two thousand thirteen May manufacturing year వచ్చేసి. అంటే వాటి డీటెయిల్స్ కూడా రాసారు. అంటే ఒక కాన్సెప్ట్ తీసుకున్నారనమాట. అంటే ఒక ఎడ్యుకేషన్ కాన్సెప్ట్ తీసుకొని వాటిని తయారు చేయడం. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే అది అటు sharpener, pen, pencil, book and ఇటు వచ్చేసి ఎరేజరు. అంటే ఒక డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇక్కడ చూడొచ్చు అనమాట. తర్వాత ఇక్కడ చూస్తే ఫుట్బాల్, ఇదంతా వచ్చేసి ఫుట్బాల్ కాన్సెప్ట్. దీని కూడా అంటే ఇది కూడా మోబుల్ వెహికలే వెహికలే సింగిల్ సీటర్ అని మనకు ఇక్కడ రాసింది. ఫుట్బాల్ కారు టూ థౌజండ్ సిక్స్లో దీన్ని తయారు చేశారు. వన్ ఫిఫ్టీ సీసీ ఇంజన్, అంటే దీనిలో కాస్త పెట్రోలో లేదో డీజిల్ ఏదైనా పోస్తే దాంట్లో కూర్చొని హాయిగా నడపచ్చు అనమాట ఒక పర్సన్. అంటే మామూలుగా బయట తిరగడానికి కాదు కానీ ఆయన ప్యాషన్తో ఇవన్నీ కూడా తయారు చేసినట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి బాస్కెట్ బాల్ మనకు కనబడుతుంది. అంటే వెహికల్ మోడల్, బాస్కెట్ బాల్ మోడల్ తీసుకొని వెహికల్ తయారు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి టెన్నిస్ బాల్, మనం ఆట వస్తువులన్నీ కూడా అంటే ఆ క్రియేటివిటీకి ప్రతిదీ కూడా వాడుకున్నారు ఆయన. అండ్ ఇటు వచ్చేసి గోల్ఫ్ బాల్, ఈ ఫోర్ ఇక్కడ అంటే ఈ నాలుగు, అక్కడనేమో బుక్స్ కాన్సెప్ట్, పెన్సిల్ కాలేజ్ అలా ఎడ్యుకేషన్ కాన్సెప్ట్, ఇక్కడ వచ్చేసి బాల్స్ స్పోర్ట్స్ కాన్సెప్ట్, ఇక్కడ వచ్చేసి సిల్ ఇది ఒక ఒక వింటేజ్ బస్ అని చెప్పొచ్చు. సుధా కార్స్ అని దాని మీద స్టైల్గా అంటే రాసి ఉన్నారు. వింటేజ్ మోడల్ తీసుకొని అనేది ఒక ఎగ్జిబిషన్లో నడిపినట్టు కూడా మనం ఇందాక పోస్టర్స్ చూసాము. Same bus, mini bus own making. And ఇటు వచ్చేసి సిస్టమ్, కంప్యూటర్ ఏదైతే ఇది చాలా వరకు ఈ కంప్యూటర్ ఒక నైంటీస్ కిడ్స్కి బాగా గుర్తుండిపోతుంది. అప్పట్లో వైట్ కలర్ కంప్యూటర్స్ ఎక్కువగా ఉంటుండే. ఇప్పుడంటే మ్యాక్లు, స్మార్ట్ సిస్టమ్స్, స్మార్ట్ కంప్యూటర్స్ ఇవన్నీ వచ్చాయి, సూపర్ కంప్యూటర్స్ వచ్చాయి. కానీ ఒక నైన్టీన్ నైంటీస్ టైంలో అప్పుడు ఉన్న అప్పటి వరకు ఈ ఇటువంటి కంప్యూటర్స్ ఉంటుండే. Floppy disk, each and everything. అంటే ఇది కూడా కంప్యూటర్ కార్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంజన్ వచ్చేసి కైనటిక్ హోండా ఇంజన్. ఆరు నెలలు టైం తీసుకున్నారట దీన్ని తయారు చేయడానికి. అలాగే రెండు వేల నాలుగులో దీన్ని తయారు చేశారు. ఇటు వచ్చేసి షటిల్ కాక్, మనం మామూలుగా ఇంటి దగ్గర షటిల్ ఆడుకుంటాం కదా, ఆ కాక్ కాన్సెప్ట్ కూడా షటిల్ బ్యాడ్మింటన్ కాక్, చెప్పాలంటే బ్యాడ్మింటన్ది మనం మామూలుగా వాడు వాడుక భాషలో షటిల్ కాక్ అంటాము, దాని కాన్సెప్ట్ కూడా. అలాగే ఇటు వచ్చేసి క్రికెట్ బాల్, ఇందాక ఒక నాలుగు రకాల బాల్స్ చూసాము. అండ్ ఇది వచ్చేసి ఫేమస్ క్రికెట్ బాల్, ఆ కాన్సెప్ట్ కారు. అండ్ ఇక్కడ వచ్చేసి గోల్ఫ్, సారీ ఇది స్నూకర్స్ ఉంటుంది కదా, ఆ మోడల్ తీసుకున్నారు వీళ్ళు. ఆ స్నూకర్స్ మోడల్లో కార్ వెహికల్ తయారు చేయడం. అక్కడ ఇక్కడ సీటింగ్ వచ్చింది, ఇక్కడ see single seater I think. దాన్ని హాయిగా కింద పెట్టి నడపచ్చు, అంటే దాన్ని మూవ్ చేయొచ్చు. అండ్ ఇటు సైడ్ తీసుకుంటే మెల్లిగా ఒక పంజరం, పంజరంలో ఉన్న చిలుక కాన్సెప్ట్లో ట్రై ట్రై సైకిల్ తీసుకున్నారు, ఒక స్కూటర్ లాంటిది. అండ్ అటు ఏమో సంథింగ్ ఒక టేబుల్, ఏదైతే table tennis type dining table కాన్సెప్ట్ని తీసుకున్నారు, దాని కాన్సెప్ట్ తీసుకొని వెహికల్ చేశారు. అండ్ ఇక్కడ మనకు చాలామంది ఇష్టపడే క్రికెట్ గేమ్ బ్యాట్ని తీసుకున్నారు. అసలు నాకు తెలిసి దీనికి కొన్ని దీని వీల్స్ వచ్చేసేసి సింగిల్ సీటర్ ఇది. అండ్ నాకు తెలిసి వీల్స్ వచ్చేసి ఒక ఐదు ఫైవ్ వీలరు. మామూలుగా మనకు టూ టూ వీలర్ తెలుసు, త్రీ వీలర్ తెలుసు, ఫోర్ వీలర్ తెలుసు, ఇలా సిక్స్ వీలర్స్ ఇట్లా ఉంటాయి. కానీ ఫైవ్ వీలర్స్ మీద నడిచినట్టుంది. అండ్ ఇక్కడ దాని తర్వాత ఆయన ఎక్కడ స్పిరిచువాలిటీని వదలలేదు. వినాయకుడు బొమ్మ కావచ్చు, రామ మందిర్ టెంపుల్ మోడల్ కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శివుని ఆకృతిలో, శివలింగం ఆకృతిలో ఒక ఫైవ్ వీలర్ తయారు చేశారు. స్పీడ్ వచ్చేసి థర్టీ స్పీడు, ఇంజన్ ఫా సిక్స్టీ సీసీ అని అక్కడ రాసింది. Hand made metal body, one year పట్టిందంట దాన్ని తయారు చేసే చేయడానికి. అండ్ చిన్న చిన్న సైకిల్స్ అవి కామన్గానే ఉన్నాయి. ఇంత ఇంత పెద్దవి చేసిన ఆయనకి ఇవి ఒక లెక్క కాదు యాక్చువల్గా అయితే. కానీ ప్రతిది కూడా ఒక different type of vehicle. And ఇక్కడ చూసుకుంటే హను వినాయకుడి కారు ఉంది. ఏది కార్ టెన్ అండ్ ట్రైసైకిల్ తర్వాత మనకు వినాయకుడి వెహికల్ కనబడుతుంది. ఆ పక్కనే కేక్ మోడల్ తీసుకున్నారు, స్వీపింగ్ మెషిన్ లాగా. ఆ బేస్ అంటే ఆ బేస్ ప్రతి మోడల్కి కూడా ఆయన ఒక బేస్ని తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఆటో బేస్ చేసిస్ అని అంటారు, బాగా వాహనాలు వాడే వాళ్ళకి తెలుస్తుంది. ఆ వాటి బాడీ ఉంటుంది, మెయిన్ బాడీ, వాటిని తీసుకొని వీటిని తయారు చేసుకోవడం. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఒక బ్యాంగిల్స్ టైపు బ్యాంగిల్స్ అలంకరణ వస్తువులు ఉంటాయి కదా, వాటితోనే తయారు చేయాలి. లేడీస్ బ్యాంగిల్స్ మోడల్ కారు. అంటే ఇక్కడ ఈ పూర్తి సెక్టరే డిఫరెంట్ ఉంది. మినియేచర్ సైకిల్స్ ఉన్నాయి. అలాగే ఈ ఓకే ఈ కాన్సెప్ట్ చూస్తే అక్కడ ఒక బొమ్మ కనబడుతుంది, అది పెళ్లి కూతురు బొమ్మ అనేది మనకు అర్థమవుతుంది. ఆ కాన్సెప్ట్లో తీసుకున్నట్టున్నారు. రైట్, ఇక్కడ చెవి కమ్మలు అలాగే రింగ్స్ ఉన్నాయి, ఫింగర్ రింగ్స్, అదే ఏదైతే మ్యారేజ్ రింగ్స్ అట్లాంటివి ఉన్నాయో అవి ఉన్నాయి. నిజంగా గ్రేట్ కదా. అంటే మనకు వచ్చే ఆలోచనని నార్మల్గా డాల్స్ తయారు చేయడం వేరు, వాటికి ఒక వెహికల్ లాగా తయారు చేయడం ఇంకా వేరు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న సైకిల్స్ అనమాట, మినియేచర్ సైకిల్స్. ఇవన్నీ కూడా మూవబుల్, అంటే చిన్నగా ప్యాషన్, దాన్ని ఏంటంటే అవి తొక్కుతారా లేదా చెప్పలేము, తొక్కచ్చు కూడా, ఎందుకంటే అది మెటల్ బాడీ కాబట్టి. అండ్ ఇక్కడ చిన్న మోటార్ సైకిల్. అండ్ మెయిన్ ఇటు వచ్చేసి కెమెరా, అంటే camera car Nikon F three camera model తీసుకున్నారు వీళ్ళు. వన్ ఇయర్ పట్టిందంట దీన్ని తయారు చేయడానికి. అంటే ఇక్కడ మెన్షన్ నైన్టీన్ నైంటీ ఎయిట్లో తయారు చేశారు. దాన్ని కూడా అంటే కూర్చొని మూవ్ చేయొచ్చు వెహికల్ని, దాన్ని కూడా రన్ చేయొచ్చు. Sixty speed, sixty C C engine, forty five kilometer speed వెళ్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే షూ షూ మోడల్ మనకు చాలా స్టార్టింగ్ నుంచి కూడా కొన్ని కనబడ్డాయి. షూ షూలు కావచ్చు, హిల్స్ కావచ్చు, హై హీల్స్ కావచ్చు, ఈ మోడల్లో తీసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కప్ అండ్ సాసర్ మోడల్లో ఉంది. Cup and saucer model and suitcase model కూడా వీళ్ళు కార్ లాగా మలిచారు. అంటే అసలు ఆ ఇంజనీరింగ్ స్కిల్స్ చూడండి. నార్మల్గా ఒక కారు తయారు చేయడం, రెగ్యులర్ రెగ్యులర్ కారు తయారు చేయడానికి ఒక సర్టెన్ టైం పడుతుండొచ్చు, సర్టెన్ మెటీరియల్ కావచ్చు, ఇవన్నీ సర్టెన్ టైం పడుతుంటుంది కదా. ఇంత డిఫరెంట్గా చేయాలంటే దాన్ని హార్డ్ వర్క్ కావచ్చు, క్రియేటివిటీ లెవెల్ కావచ్చు, ఆ కాన్సెప్ట్ కావచ్చు, నిజంగా చాలా వెరీ వెరీ క్రిటికల్ థాట్స్ అనమాట. అంటే అంటే ఇంకా మామూలుగా ఏ ఇలాంటి వాళ్ళు ఏవైనా చేసి కానీ ఒక ప్యాషన్తోన, అంటే ఏదో కొత్తగా చేయాలి కొత్తగా చేయాలి అని అనిపించడం, ఇలా దాని ద్వారానే ఇలా కొత్త కొత్త కాన్సెప్ట్ పుట్టుకురావడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు కూడా చాలామందికి ఇన్స్పిరేషన్గా మనం తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎండింగ్ ఒకసారి మనం ఇక్కడికి వెళ్ళి వెళ్ళి ఆ మిగతా వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మోడల్స్ చూస్తున్నారు కదా, ఈ మోడల్స్ అన్నిటి కూడా ఆయనకు ఒక గౌరవం దక్కింది, guinness world record. అంటే ఎవ్వరూ కూడా తయారు చేయలేదు. బ్రింజాల్ ఇందాక మనం లిస్ట్లో చదివినట్టు ఓవరాల్ నాకు తెలిసి one fifty types of cars vehicles ఉన్నాయి ఇక్కడ. అంటే ప్రతి ఒక్కటి కూడా కాన్సెప్టే అనమాట. వెహికల్, బ్రింజాలు, హెల్మెట్, ఇక్కడ ఈ చిన్న సైకిల్ని చూస్తే గమ్మత్తుగా ఉన్నాయి. అంటే ఓ దిక్కు అరే ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా ఉంటాయా అని నవ్వు తెప్పించేటట్టు, కానీ వావ్ మనం ఇలా కూడా చేయొచ్చా అని సర్ప్రైజ్ అయ్యేటట్టు. అండ్ అండ్ ఈ ఈ ఇటు సైడ్కి వస్తే సర్ప్రైజ్ అయ్యేటట్టు ఉంది. అండ్ ఈ సైడ్ చూసుకుంటే రైట్ ఇందాక మనకు బయట కనబడిన హెల్మెట్, వాష్రూమ్ కాన్సెప్ట్, చిన్న చిన్న ట్రై సైకిల్స్ కావచ్చు, అండ్ చిన్న చిన్న మోటార్ ట్రై సైకిల్స్ కావచ్చు, ప్రతిదీ అదే క్రియేటివిటీ థాట్స్ని మనం మెచ్చుకోవాల్సింది. అండ్ here ఇక్కడ అయితే ఇక చెస్ బోర్డు నమూనానే ఉంది మొత్తం. అంటే ది దాని ఇంకొక ఏంటంటే కొన్ని వెహికల్స్ ఈయన తయారు చేసినవి పెద్ద పెద్దవి అంటే మూవబుల్ కాదు, కానీ చిన్న చిన్నవన్నీ మూవబుల్లే. మన కింద టైర్లతో సహా క్లియర్గా అర్థమైపోతుంది. అంటే వీటన్నిటిని కూడా చూడొచ్చు. మగ్ షేపులో మగ్ షేప్లో కూడా మనకు ఉంది. అంటే వెహికల్ ఏదైనా కూడా తీసుకొని ఆయన వెహికల్ చేయగలరు. దానికి ఆయన చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ట్రైన్ చూసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ చిన్న చిన్న సైకిల్ మన పైన కూడా ఇవన్నీ ఉన్నాయి. అలాగే అంటే బాగా ప్యాషనెట్ ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ ఆయన క్రియేటివిటీ స్థాయి చూస్తే మనకి ఇక్కడ ఈ సైడ్కి చూసుకుంటే చిన్న చిన్న ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్స్తో అంటే బగ్స్ లాగా తయారు చేశారు. చిన్న చిన్న బగ్స్ ఉంటాయి కదా, ఆ పురుగుల్లాగా తయారు చేస్తే చేశారు. అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక క్రియేటివిటీ క్రియేటివిటీ మొత్తం నిండిన మ్యూజియం ఇది. అండ్ ఈ వెనకాలకి మళ్ళీ ఓటు ఇక్కడ ఇటు సైడ్ చూసుకుంటే శాండ్విచ్ టైపు బర్గర్ కార్ ఉంది కదా, త్రీ వీలర్ సింగిల్ సీటర్ అంట. Engine sixty C C, speed forty five kilometres పోతుంది. డిజైన్డ్ మ్యానుఫ్యాక్చర్డ్ నైన్టీన్ నైంటీ ఎయిట్లో తయారు చేశారు. తయారు చేయడానికి one year, hand made metal body అంట. అంటే మొత్తం ఓవరాల్గా అంటే ఎటువంటి మె-, మెటల్ని తీసుకొని తయారు చేసి ఉంటారు అనేది మనకు అర్థమైపోతుంది. ఇక బెడ్ బెడ్తోను కూడా కారు తయారు చేశారు. అంటే ఒక, ఒక వెహికల్, పర్టికులర్ కార్ అనేది కాదు, ఇంకా ఫోర్ టైర్స్ కాబట్టి మనం కార్ అని పిలుచుకోవచ్చు. ఒక వెహికల్ తయారు చేశారు. అండ్ ఇక్కడ, ఇక్కడ వచ్చి చూస్తే క్రిస్మస్ ట్రీ కూడా ఆయన వదలలేదనమాట. అంటే ఏదైనా కూడా స్పెషల్గా తయారు చే-, వా-, ఆయన వాళ్ళ టీం స్పెషల్గా తయారు చేస్తారు. చిన్న చిన్న నడిపి కూడా చూపిస్తారనమాట. మనకు ఇవి తెలుస్తుంటుంది. అంటే ఇవన్నిటినీ కూడా కొన్ని ప్రదర్శనశాల వరకు తీసుకెళ్తారు, అక్కడ నడిపి చూపిస్తారు కూడా. మనకి ఇక్కడ ఆ చుట్టుపక్కల పోస్టర్ చూస్తే అర్థమవుతుంది. సపోజ్ ఎగ్జిబిషన్లలో కావచ్చు, అంటే ఇతర ఎగ్జిబిషన్లలో కావచ్చు, ఆయన ప్రదర్శన కూడా ఇచ్చున్నారు. అంటే పెద్ద పెద్ద మూవబుల్ కానీ క్రియేటివ్ ఐటమ్స్ ఒకటి, మూవబుల్ అయ్యే కార్స్ కూడా ఒకటి, అంటే ఆటోమేటిక్గా అవి రన్ చేస్తాయి, వర్క్ చేస్తాయి అన్నమాట. సేమ్ ఇటు ఇటు వస్తే జైంట్ వీల్, జైంట్ వీల్ నమూనా ఒకటి. అంటే ఈ నాకు తెలిసి ఆ బైక్కి సంబంధం ఏదో ఉంది ఆ జైంట్ వీల్ది. అలాగే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ అండ్ ఇక్కడ వేరే కాండమ్ మ్యా మోడల్లో కూడా కార్ తీసుకోవడం జరిగింది. అంటే ఒక two wheeler two wheeler bike double stand వేసి ఉంది అది. అంటే దాంట్లో అట్లా కూడా అంటే ఏది కూడా వదలకుండా అయితే ఇది ఉంది. అండ్ ఓవరాల్గా ఒక క్రియేటివ్ పర్సన్ సుధాకర్ గారు అని చెప్పొచ్చు. చాలా మందికి కూడా హైదరాబాద్లో అయితే చాలా మందికి కూడా ఆయన సుపరిచితమే. సుధాకర్ కార్స్ అండ్ మ్యూజియం అని బహదూర్పురాలో ఉంటుంది. చాలా మంచి విజిటింగ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అది. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలతో పాటు రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, ఒక నాలెడ్జ్ గెయినింగ్ సెంటర్. అలాగే ఇలా చాలా వరకు చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తారు ఆయన. మా మామూలుగా ఈ మధ్యకాలంలోనే అయోధ్య రామ మందిర్ టెంపుల్ మోడల్ కారు కూడా ఆయన దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అసలు ఎలా తయారు చేశాడు, ఒక స్ట్రక్చర్ పర్టికులర్ మోడల్ మోడల్ తీసుకొని ఏదైతే అయోధ్య టెంపుల్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, అది శాంపుల్ తీసుకొని కూడా చేసి ఉన్నారు. అండ్ ఇది ఒక one of the best place మీకోసం మేము సూచించేది. కెమెరా పర్సన్ అఖిల్తో నేను మీ రమేష్ మిద్దే, సైనింగ్ ఆఫ్.